అరే యుద్ధానికి సిద్ధం చంటన్నకు ఎవడడ్డం, సమరానికి సయ్యందాం చంటన్నను గెలిపిద్దాం. మిరమిరమంటూ సురసుర కత్తిల దూసుకొచ్చనే చంటన్న, బడేటి అంటే భరోసా అంటూ నిలిచినాడు రామనాండ. పద పద పదమని అందరొక్కటై విజయ భేరినే మోగిద్దాం, సైకిల్ గుర్తుకు ఓటే వేసి విజయ బావుట ఎగరేద్దాం. అడ్డుగోడలే బద్దలగొట్టి tdp జెండ ఎగరేద్దాం. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. యుద్ధం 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 యుద్ధానికి సిద్ధం చంటన్నకు ఎవడడ్డం, సమరానికి సయ్యందాం చంటన్నను గెలిపిద్దాం.
సైకిల్ ఎక్కు గ్లాసు పట్టు కమలానికే జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు నువ్వు కమలానికే నువ్వు జై కొట్టు జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు కమలానికే జై కొట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు బటను సీఎం బాధ తీరేటట్టు. చాలు చాలు కుర్చీ మడత పెట్టు బటను సీఎం బాధ తీరేటట్టు. డొక్కు ఫ్యాను రెక్కలేగా కొట్టు తాడేపల్లి నుంచి తరిమి తరిమి కొట్టు. డొక్కు ఫ్యాను రెక్కలేగా కొట్టు తాడేపల్లి నుండి తరిమి కొట్టు. సైకిల్ ఎక్కు గ్లాసు పట్టు కమలానికే జై కొట్టు. ఇసుక దందా రాచపాట, కాంట్రాక్టు పల్లెల్లో వాట, అడుగేస్తే లంచాల మూట, దోపిడే దొరికిన చోట, అరే అవినీతి లిక్కరు కోట, విషమేగ పేదోళ్ళ నోట, జనమేమైపోయిన పట్టదంట, జనగల్ల పీడించందే వదారంట. అసెంబ్లీకి వీళ్ళు తక్కువ, టీవీ ప్రెస్ మీట్లకేమో ఎక్కువ, ఇంకో ఐదేళ్ళు వీళ్ళకి చిక్కితే బతుకులు పక్క చిక్కి రోడ్డుకెక్కవా చల్. అందుకే సైకిల్ ఎక్కు గ్లాసు పట్టు కమలానికే జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు గ్లాసు పట్టు నువ్వు కమలానికే నువ్వు జై కొట్టు జై కొట్టు.
అరే గడిచిన ఐదేళ్లు రోత, అభివృద్ధికే గుండు గీత, అందిన చోటల్లా అప్పుల ఖాతా, అసెంబ్లీ సాక్షిగా బూతుల మోత, ఎట్టుండేది ఆంధ్ర మాత, తలుచుకుంటేనే గుండె కోత. అరే.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
నాయకుడు మనకు రావడం ప్రతి ఒక్కరూ కూడా మనం అదృష్టం చేసుకున్నట్టే. ఎందుకంటే బడేటి బుజ్జి గారిని చూసాం. బడేటి బుజ్జి గారు ఒకరైతే ఇద్దరు బడేటి బుజ్జి గారు కలిగినటువంటి వ్యక్తి మన బడేటి చంటన్నయ్య గారు. మీరు ఎప్పుడో కనపడి ఏదో ఎలక్షన్ కనపడి వచ్చేటువంటి కష్టపడి మన ప్రజ ఏలూరు ప్రజలందరూ మంచి చెడు తెలుసుకుంటూ ఎవరికి ఏ అవసరం ఉందని ముందుగానే నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆయన మన ఏలూరు పట్టణం తిరగడం జరిగింది. మన క్రమంలో మొట్టమొదటి మొదటి స్థానంలోనే badeti chanti గారు పడింది. అంటే ఎంత కష్టపడి ఉంటే ఎప్పుడైతే కేటాయింది సత్యమైంది. సో మనం ఇక్కడి నుంచి మనం మన ప్రయాణం అంతా కూడా badeti chanti గారి యొక్క యాభై వేల మెజారిటీ కోసం మాత్రం ప్రయత్నించాలి. సో దాని ఆ రకంగా మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు పది మందికి చెప్పి ఓట్లు వేయించి అన్ని గెలిపించాలి. అలాగే సార్, మా డివిజన్ ఉన్నటువంటి కొన్ని సమస్యలు మేము ముందుకు తీసుకొస్తాను. నలభై ఎనిమిదో డివిజన్ ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకోవడానికి చాలా ఎక్కువ చేసుకోవాలంటే లక్ష నుంచి రెండు లక్షల వరకు ఖరీదు చేస్తుంది. సో అలా చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు.
అరే కృష్ణ కృష్ణ సెలవు ఉందా దగ్గర? ఆర్కే.
అందరూ కూడా. అలాగే డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా అస్తవ్యస్తంగా నలభై ఎనిమిదో డివిజన్లో ఉందండి. ఈ మీరు గెలిచిన తర్వాత అలాగే ఈ నలభై ఎనిమిదో డివిజన్లో మధ్యతరగతి కుటుంబాలు ఎక్కువ. అయితే వీళ్ళకి ఇంటికాడ పని అయిపోయిన తర్వాత మూడు నాలుగు గంటలు ఖాళీగా ఉంటారు. వాళ్ళకి చిన్న తరహా పరిశ్రమలాగా వాళ్ళకి ఇంటి వద్దకే కొద్దిగా పనులు ఏర్పాటు చేసి, అంటే ఎలాంటివంటే కొవ్వొత్తుల తయారీ, సాంబ్రాణి పొలం తయారీ, అప్పడాల తయారీ, అలాగే కొన్ని చిన్న చిన్న ఇంటికి రెండు మూడు గంటలు పని చేసుకుని రెండు వందల రెండు వందలు సంపాదించుకునే అవసరాన్ని ఇప్పుడు పగిలిపోయి అవి పదిహేను రోజులు ఇరవై రోజులు కూడా వాళ్ళు బాగు చేయకపోవడం వల్ల నీళ్లు కలుషితం అయిపోయి డయేరియా అండ్ సమస్యలు ఉన్నాయి. అలాగే మంచినీళ్ళ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. మంచినీళ్ళ సమస్య కూడా తీర్చాలని సభాముఖంగా.
ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రజాగళం పేరుతో మరి ఈ నలభై ఎనిమిదో డివిజన్లో నిర్వహిస్తున్న డివిజన్ ఇన్ఛార్జ్ ఆర్నేపల్లి తిరుపతిరావు గారికి, అట్లాగే మరి ఏలూరు పార్లమెంటు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారి కార్యకర్తలకు, ఈ ప్రాంత మహిళలకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్సుమాంజలి. మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది, సంక్షేమ పథకాలు మేము ఇచ్చేస్తున్నాం, ఇన్ని లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం, లేకపోతే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం అని. వాటిలన్నింటినీ కూడా అప్పులు చేసి మనకి పంచుతున్నారు తప్పితే అభివృద్ధిని కాంక్షించి ఆదాయాన్ని సృష్టించి ఆ డబ్బుల్ని పంచే కార్యక్రమం ఎవరు చేయట్లేదు. దాదాపు పదమూడు లక్షల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నాలుగు ఈ నాలుగు సంవత్సరాల కాలంలో చేసింది. ఇంకా ఎన్ని అప్పులు ఇవాళ అప్పులు ఇస్తేనే కానీ అప్పు తెస్తేనే కానీ పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి, రిటైర్డ్ ఉద్యోగులకు కూడా పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మరి రేపు చంద్రబాబుని బడుగు బలహీన వర్గాలైన మనకి సంక్షేమ పథకాల ద్వారా అందించే మరి ఒక మేధావిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మరి ఏలూరు నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మరి BadetiChanti పూర్తి అవగాహనతో ముందుకెళ్లే వ్యక్తి, ప్రతి సమస్యని కూడా తను తన మైండ్ లోంచి ఆలోచించి దానికి పరిష్కారం ఏంటో కూడా చూపించగల శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు, మంచి నాయ నాయకుడు ఈ రోజున మనకు వచ్చాడు. తప్పకుండా చంటన్నయ్యని మనం బలపరిచి శాసనసభ్యులుగా అవకాశం కల్పించి మన ప్రాంతంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా మన అందరం కూడా కలిసి.
ఉమ్మడి ఏదైతే పొత్తుల్లో భాగంగా వారికి తెలుగుదేశం పార్టీ నుంచి ఇటు janasena, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిగా ఇటువైపు BadetiChanti గారు, అదేవిధంగా ఏలూరు పార్లమెంటు సభ్యులుగా పుట్టా సుధాకర్ గారు తనయుడు టీడీపీ బోర్డు చైర్మన్ చేశాడు. ఆయన ఒక సీనియర్ నాయకుడు. వారి తనయుడైనటువంటి పుట్టా మహేష్ యాదవ్ గారిని ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా మరియు తెలుగుదేశం పార్టీ నుంచి కూటమి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, ఆలోచన చేయండి. మనం ఎంత దగా గురవుతున్నాం. ఈ రోజున మనం కట్టేటువంటి ఇంటి పన్నులో ఇంటి పన్ను, electricity charge, drainage charge, road taxi అన్నీ కడతా ఉన్నాం. అయినా కానీ దుర్మార్గంగా ఈ రోజున చెత్త పన్ను వేసి మన దగ్గరే చెత్త పన్ను వసూలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన ఆస్తి ఎంత విలువ కడతాం, ఎలా ఎంత విలువ చేస్తుందో స్టాంప్ డ్యూటీని పెంచి దానికి తగ్గట్టుగా పదిహేను పర్సెంట్ మన ఇంటి పన్నును కూడా పెంచినటువంటి పరిస్థితి. అదేవిధంగా మన కరెంటు ఛార్జీలు ఎనిమిది సార్లు పెంచి ప్రతి నెల మనం ఆ కరెంటు ఛార్జీలు అనేది భారాన్ని మనం మోస్తా ఉన్నాం. వాళ్ళు ఇచ్చేది కేవలం పదివేల రూపాయలు చేయూతో, పదిహేను వేల రూపాయలు అమ్మఒడో, లేదా ఆటో సోదరులకు, లేదా కుట్టు మిశ్రమం చేసేటువంటి సోదరులకు, లేదంటే కాపు నేస్తమనో ఇట్లా ఒక పదివేలు పదిహేను వేల రూపాయలు ఇచ్చి ప్రజాధనాన్ని ఆవిరి చేస్తున్నారు తప్పించి స్థిరమైనటువంటి అభివృద్ధి లేదు. స్థిరమైనటువంటి ఆర్థిక సంస్కరణలు ఆర్థికంగా ఆ కుటుంబం అభివృద్ధి చెందడానికి లేదు. మనకున్నటువంటి బీసీ కార్పొరేషన్ తీసివేశారు, నిర్వీర్యం చేశారు. మనకున్నటువంటి ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు. మనకున్నటువంటి మైనార్టీ కార్పొరేషన్ కూడా నిర్వీర్యం చేశారు. తద్వారా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు లేదా టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్ చదువుకున్నటువంటి కుటీర పరిశ్రమలు నిర్మాణించేటువంటి ఇండస్ట్రియల్ జోన్ కూడా ఈ రోజున మూసివేసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎక్కడా కూడా లోన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఫీజు రియంబర్స్మెంట్ కుంటుపడింది. గ్రాడ్యుయేషన్ చేసేటువంటి ఏదైనా విదేశీ చదువులకు వెళ్ళేటువంటి విద్యార్థుల యొక్క లిస్టును కూడా కుదించారు. వాళ్ళకి నిధులు కూడా ఇవ్వకుండా వాళ్ళ యొక్క విద్యాభ్యాసాన్ని మధ్యలో ఆగేటువంటి పరిస్థితి కూడా తీసుకొచ్చారు. కేవలం ఇచ్చేటువంటి నవరత్నాలు ఏదైతే నేను మద్య నిషేధం చేసి మళ్ళీ మిమ్మల్ని ఓటు అడుగుతానని చెప్పి చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి తనే మద్య వ్యాపారం చేస్తా ఉన్నాడు, తనే చీపులు ఇక్కడ అమ్ముతా ఉన్నాడు. దాని మీద వచ్చేటువంటి వందల వందల కోట్లు, వేల కోట్ల రూపాయలు ఆర్జిస్తా ఉన్నాడు. ఈ రోజున భవన నిర్మాణ రంగం మీద ఆధారపడ్డటువంటి ముప్పై ఐదు నలభై రంగాలు ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉపాధి లేకుండా లో లక్షలు అనేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఇసుక శాండ్ ఏదైతే ఉందో అటు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ తరలిస్తా ఉన్నారు.
మైనింగ్ దోపిడీ, ఇసుక దోపిడీ, లిక్కర్ దోపిడీ, ప్రజలపైన కరెంటు బాధుడు, పన్నుల రూపంలో బాధుడు. మనం ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఆ డాక్యుమెంట్ కూడా మీకు ఇవ్వం, మా దగ్గర ఉంచుతాం అంటే మనం ఏదైనా గట్టిగా రిక్వెస్ట్గా మనం పోరాడితే తప్ప ఆ డాక్యుమెంట్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా రేపు గెలిచాక మన ఇల్లులు అన్నీ కూడా ఆర్బీఐ దగ్గర లేకపోతే ప్రైవేట్ సెక్టర్ దగ్గర తాకట్టు పెట్టి వాటి మీద కూడా లోన్లు తెచ్చుకునేటువంటి ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. స్మార్ట్ మీటర్స్ అని రేపొద్దున ఈ ప్రభుత్వం వస్తే ముందుగానే మనం సెల్ ఫోన్లో ఎలాగైతే ఛార్జింగ్ చేసుకుంటా ఉన్నాం రీఛార్జ్, కరెంటు కూడా ముందే మనం వెయ్యి రెండు వేలు ఐదు వేల రూపాయలు వేసుకున్న తర్వాత మాత్రమే మళ్ళీ మనం కరెంటు వాడుకుంటానికి ఉంటుంది. ఆ రకమైనటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ గ్రహించండి. ఎందుకంటే భారత రాజ్యాంగం సంకల్పించినటువంటి సంకల్పించినటువంటి ప్రధానమైనటువంటి మనకు నచ్చినటువంటి వ్యక్తిని ఎన్నుకునేటువంటి హక్కు, మనకు నచ్చినటువంటి వాళ్ళు సమాజానికి చెడు చేసేటువంటి వ్యక్తుల్ని దింపేటువంటి ఆయుధాన్ని ప్రజల చేతికి బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్ గా రచించినటువంటి రాజ్యాంగం ద్వారా మనందరికీ కూడా ఈ భారతదేశంలో నూట
పవిత్ర స్థలంగా పరిభావి భావించేటువంటి మన తిరుమల తిరుపతి దేవస్థానంలో పార్లమెంట్ అభ్యర్థిగా ఈ రోజున మన ముందు వచ్చి అలాగే పుట్ట
మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమం జరిగిందా? ఎక్కడ కానీ అభివృద్ధి కార్యక్రమం అనేది జరగలేదు. అభివృద్ధి అంటే ఏంటండి? ఒకటి పరిశ్రమలు రావాలి, రోడ్లు రావాలి, అలాగే యువతకి ఉద్యోగాలు రావాలి, మహిళలకి రక్షణ ఉండాలి. ఇవన్నీ ఉంటే అలాగే అందరు కూడా సంతోషంగా ఉన్నారంటే అది అభివృద్ధి. ఇవాళ ఒకటి ఆలోచించండి, ఇవాళ ఎక్కడ కానీ ఎవరైనా సంతోషంగా ఉన్నారా అండి? రైతులు సంతోషంగా ఉన్నారా? యువత సంతోషంగా ఉందా? మహిళలు సంతోషంగా ఉన్నారా? అసలు ప్రజలే సంతోషంగా లేరు. అంటే అభివృద్ధి అనేది జరగలేదు. ఒకటి ఆలోచించండి, ఇవాళ ఏలూరు ఏలూరులో డ్రైనేజ్ సమస్య. tdp గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం వేసిన డ్రైనేజీలే, దాన్ని క్లీన్ చేసేది కూడా లేదు. ఇంకొకటి, మీరు కట్టే చెత్త పన్ను ఎక్కడికి పోతుందండి డబ్బులు? మీరు కట్టే చెత్త పన్ను ఎక్కడికి పోతుందో మీరు ఎప్పుడైనా అడిగారా? మీరు మీకు అడగడానికి మీకు అడగడానికి అర్హత ఉంది కదా, మీరు ఎవరినైనా అడిగారా? ఇప్పుడు ఉండే ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారిని ఎప్పుడైనా అడిగారా మీరు? మీరు ఆలోచించండి, మీరు కట్టే ఒక్కొక్క రూపాయి మీ కష్టార్జితం, మీకు అడగడానికి హక్కు ఉంది. మీరు ఎప్పుడైనా అడిగారా? మీ డ్రైనేజీలు చూసుకున్నామా? తాగే నీరు సమస్య పెద్ద సమస్య ఉంది. అలాంటిది మన tdp గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా చెత్త పన్ను ఉండిందండి? మన tdp గవర్నమెంట్లో చెత్త పన్ను ఉండిందమ్మా చెప్పండి, ఉండిందా? మీరు ఎందుకు చెత్త పన్ను కడుతున్నారు? మరి మీరు ఎందుకు కడుతున్నారమ్మా చెత్త పన్ను? మీ చెత్త క్లీన్ చేస్తున్నారా? మీ డ్రైనేజ్లు క్లీన్ చేస్తున్నారా? ఎక్కడైనా ఏమైనా చేస్తున్నారమ్మా? చేయడం లే. బట్ మీరు మాత్రం చెత్త పన్నుకి డబ్బులు మాత్రం కడుతున్నారు. ఎందుకు కడుతున్నారు? అదే అమ్మా బెడ్ మీకు పింఛన్ కట్టు, మీది ఈ పని చేయలేదా మీకు వచ్చే వేరే అనే వ్యక్తి పెద్ద సైకో, పెద్ద డేంజర్. మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి మళ్ళీ ఏమన్నా జగన్కి ఓటు వేస్తే ఆంధ్రప్రదేశ్ని అమ్మేస్తాడు. మీరు ఒకటి అర్థం చేసుకోండి. ఇవాళ మీ ఆస్తులు ఉన్నాయి, మీ ఆస్తులు మీరు అమ్మాలంటే అక్కడ టిఆర్ఓ అని ఒక అతను పెడుతున్నాడు. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. టిఆర్ఓ అంటే ఏంటి? టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని ఒక అతను పెడుతున్నాడు. దానికి యాక్ట్ నంబర్ ఇరవై ఏడు ఆఫ్ రెండు వేల ఇరవై మూడు అనేది ఒక యాక్ట్ తీసుకొని వచ్చి దాన్ని పాస్ చేసిండు. ఎలక్షన్లు ఉన్నాయని దాన్ని పక్కన పెట్టిండు. నా దగ్గర ఈ యాక్ట్ ఉంది. ఇదేంటంటే చట్టం, చట్టం చేస్తా అన్నాడు. మీ భూములు అమ్మాలంటే ఏం చేయాలన్నా చట్టం చేస్తా అన్నాడు. మీరు ఆలోచించండి, మీ భూము మీ భూములైనా కానీ, మీ ఇల్లులైనా కానీ, మీ ఇంటి స్థలాలైనా కానీ ఎవరైనా అమ్మాలంటే ఈ టిఆర్ఓ అనే దగ్గరికి పోవాలి. అతని దగ్గరికి పోతే మీరు అమ్మాలనుకునే వ్యక్తి, కొనాలనే వ్యక్తి ఇద్దరు అక్కడికి పోతే అతను న్యూస్ పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తాడు, ఈ భూమి ఎవరు అమ్ముతున్నారో ఏమి లేదా అని. ఆ భూమి అమ్మేటప్పుడు అతను న్యూస్ పేపర్లో ఎవరైనా అడ్డు వేశారనుకోండి, అడ్డు ఎవరైనా వేస్తే రెండేళ్ల వరకు అడగడానికి లేదు.
డివిజన్కి ఆయన నాయకత్వం లేకపోవడం కూడా తీరని లోటే. మరి అటువంటి సోదరి మరి ఈ రోజున మన ముందుంది. రేపొద్దున్న మీరందరూ కూడా ఈ డివిజన్ నుంచి బడేటి బుజ్జి గారికి కానీ, ఏదైతే బాబీ గారికి కానీ రుణం తీర్చుకోవాలంటే ఈ డివిజన్ మొత్తం ఏకతాటిగా ఏకపక్షంగా ఉండాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకోవటం జరుగుతుంది.
ముందుగా మీ అందరినీ మరి మూడు రోజుల పాటు చాలా మంది ఇందులో పెన్షన్లు వస్తుంటాయి. మూడు రోజుల పాటు అనేక ఇబ్బందులు పెడుతూ తెలుగుదేశం పార్టీ మీ అందరికీ తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్ వల్ల లేట్ అయిపోయింది అని ఏదైతే అబద్ధపు మాటలు చెప్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, మరి మీకు కరోనా టైంలో బ్రాందీ షాపుల ముందు టీచర్లు పెట్టి బ్రాందీ అమ్మించడానికి ముందు చర్యలు తీసుకున్నాడా లేదా? మీరందరూ చూశారుగా. రెండు, pawan kalyan గారు సినిమా టిక్కెట్లు తగ్గించి ఐదు రూపాయలే టికెట్ అమ్మాలని రెవెన్యూ డిపార్ట్మెంట్ ని ముందుగానే సినిమా హాల్ దగ్గర పెట్టాడా లేదా? మరి ముందుగానే పెన్షన్ ఇవ్వాలని తెలిసినప్పుడు మరి మనుషులను పెట్టవలసిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా? మీ అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరూ కూడా ఉంది. ముసలమ్మల్ని అవ్వతాతల్ని అందరినీ కూడా అబద్ధపు మాటలు ఏ విధంగా అయితే చెబుతున్నాడో అదంతా తప్పు. మేము మార్చి ముప్పై ముందే మీ అందరికీ కూడా సచివాలయ సిబ్బందితో మీ అందరికీ కూడా పెన్షన్లు ఇమ్మని చెప్పి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సచివాలయంలో సుమారు ఇరవై మంది ఉంటారు. ఇవాళ ఒక్కరోజే సచివాలయంలో మాక్సిమం డెబ్బై ఐదు పర్సెంట్ పెన్షన్లు ఇచ్చేసినప్పుడు ఇదే సచివాలయ సిబ్బందితో ఇంటింటికి ఎందుకు అప్పచెప్పలేదు అనేది సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలని సందర్భంగా మీరందరూ కూడా ప్రశ్నించాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా రేపు ఒకటో తారీఖున ఇవ్వాలని చెప్పి మీరందరూ కూడా డిమాండ్ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. మళ్ళీ రేపు మేము ఒకటో తారీఖున కూడా ఇదే విధమైన అబద్ధపు హామీ మీ అందరికీ కూడా చెప్తారు. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ janasena అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయల పెన్షన్నే ఇంటింటికి ఇదే విధంగా మేము పంచుతాం, ఆ పంచి చూపిస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ అందరూ కూడా సంక్షేమం అంటున్నారు, సంక్షేమం కాదు అది దోపిడీ సంక్షేమం. మీ దగ్గర నుంచి ఏ విధంగా అయితే పదమూడు వేలు పద్దెనిమిది వేలు మీరు అందరూ ఇస్తారనుకుంటున్నారో, మీ దగ్గర చెత్త రూపేనా కరెంటు బిల్లు రూపేనా ఏ విధంగా అయితే నెలకి ఎనిమిది వేల రూపాయలు ప్రతి ఒక్క కుటుంబం దగ్గర నుంచి కూడా ఐదు సంవత్సరాలు దోచిన మాట యథార్థం. మీ అందరికీ తెలియదు, తెలియకోకుండానే మీరందరూ కూడా ఎనిమిది వేల రూపాయలు చొప్పున మీరందరూ కూడా నష్టపోయారు అనేక విధాలుగా. నిత్యావసర వస్తువులు అవ్వచ్చు, గ్యాస్ బండ్లు అవ్వచ్చు, పెట్రోల్ అవ్వచ్చు, ఇంటి ట్యాక్స్ అవ్వచ్చు, అనేక విధాలుగా మీరందరూ నష్టపోతే తొంభై ఆరు వేల రూపాయలు మీ దగ్గర నుంచి వసూలు చేసి ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు మీ మీ అందరి కుటుంబానికి కూడా ఇచ్చారు. అంటే అరవై వేల రూపాయలు మీ దగ్గర నష్టపోవడం జరిగింది. ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల రూపాయలు నష్టపోయారు మీరందరూ కూడా. అది సవినయంగా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. ఇతను ఎంత దుర్మార్గుడు అనేది ప్రజానీకం కాదు, ఆయన కుటుంబ సభ్యులే ఈ రోజు చెప్పారంటే మీరందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సొంత చెల్లి షర్మిలమ్మ మరి ఆ రోజున జగనన్న వదిలిన బాణం ఉంది, ఆ బాణం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గురి పెడుతుంటే దానికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అలాగే వాళ్ళ సొంత బాబాయ్ ఏదైతే సునీతమ్మ గారి తండ్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆ రోజున చంపబడ్డారు. ఆ చంపింది ఎవరనేది కడప ప్రజలందరికీ అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, ఎవరు చంపారు, ఎలా హత్య చేయబడ్డారని. అది వివేకం అనే సినిమా వచ్చింది. మీ అందరికీ కూడా సినిమా సీరియల్స్ చూడటం కాదు, అది గంటంపావు సినిమాయే. అందులో వివేకం సినిమాలో ఏ విధంగా జరిగింది అనేది అందరూ కూడా మీకు నెట్లు ఉంటే అందులో వస్తుంది. తప్పనిసరిగా ఏదైతే సెల్ ఫోన్ లో చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకుని ఇంటి దగ్గరగా చూడొచ్చు. గంటం పావే సినిమా ఉంది. ఆ సినిమాలో అంతా కూడా క్లారిటీగా ఏ విధంగా జరిగింది అనేది అంతా కూడా చూపించారు. ఆ సునీతమ్మ ఇవాళ ఒక ఛాలెంజ్ విసిరింది. ఏదంటే ఈ బహిరంగ చర్చకు ఏదైతే సాక్షి ఛానల్ మీద ఉందో ఆ సాక్షి ఛానల్లో నేను కూర్చుని మీ ycp నాయకులకు కానీ మీ మీరైన అన్నగారికి కానీ నేను చెప్పే అడిగే సమాధానాలకు మీరు సమాధానం చెప్పాలని చెప్పింది. ఈ రోజున ఒక్క నాయకుడు కూడా బయటకు వచ్చి సమాధానం చెప్పట్లేదంటే జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ఎంత రాక్షసుడో ఎంత దుర్మార్గుడో మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలని మీ అందరినీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మీ అందరూ కూడా సొంత కుటుంబానికే న్యాయం చేయలేని వాడు రేపు రాష్ట్రానికి ఏం చేస్తాడనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. బాబాయిని చంపినాడు మన చంపలేడా? రేపొద్దున మన దాకా వచ్చినప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడో కడప ఉంది మనకు తెలియదని మనం అందరూ అనుకుంటాం. ఫ్యాక్షనిజం నేపథ్యంలో వచ్చిన వాడు ఇవాళ పోలీసులు కానీ అధికారులు కానీ పెట్టుకుని బెదిరిస్తూ మీరు ఐదు సంవత్సరాలు కూడా ఈ బెదిరింపులకే భయపడి ఉండిపోయారు. ఎందుకంటే ఏదైనా పెన్షన్ పోద్దామో, నోటికాడు పూడు పోద్ది. మన దగ్గర అందరికీ కూడా ఏదైతే ఉన్నాయో ఫస్ట్ గా మీ అందరినీ బెదిరించడానికి అన్నా క్యాంటీన్లు తీస్తాడు ఐదు రూపాయలకి. ఎందుకంటే ప్రజలందరికీ అన్నం దొరక్కపోతే అందరూ కూడా మనం చెప్పిన మాట వింటాడు. ఐదు రూపాయలకి అన్నం ఇలా పెట్టుకోకుండా వీళ్ళందరినీ బెదిరించి ఇలా సంక్షేమాన్ని ఆపేస్తాము అని అంటే వాళ్ళు మన కాళ్ళ బేరానికి వస్తారని చెప్పి ఆ విధమైన పరిపాలన ఈ ఐదు సంవత్సరాలు కూడా పరిపాలించడం జరిగింది. మీ అందరికీ ఈ రోజున మంచి అవకాశం వచ్చింది. మీరు కోవిడ్ వచ్చినప్పుడు అందరూ కూడా వ్యాక్సిన్లు వేసుకున్నారు, ఎందుకు చనిపోతారన్న భయంతో. ఈ రోజున మీ భయం పోవడానికి ఒక ఆయుధం వచ్చింది, అది ఓటు. ఆ ఓటుతో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పి మీ భయం అనే దాన్ని మీ వేటి నుంచి పారగొట్టాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మీ అందరూ కూడా ఏదైతే లిక్కర్ ద్వారా అనేక లక్షలు దోపిడీ చేయడం జరిగింది. ఇందులో కూడా చాలా మంది ఇక్కడ నుంచి పని కూలి పని చేసుకునే వాళ్ళందరూ కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏదంటే వంద రూపాయలు డెబ్బై రూపాయలకి దొరికే మందులే రెండు వందల రూపాయలు చేశాడు. రెండు వందల రూపాయల మందు చేసింది ఒక్కసారి తాగితే ఎక్కదు, మళ్ళీ ఇంకొక రెండు వందలు వెచ్చించి నాలుగు వందల రూపాయలు తాగాలి. రెండు వందలు తాగితేనేమో కిక్ ఎక్కదో, నాలుగు వందలు తాగితేనేమో మన ఇంటికి వెళ్ళిపోయి పక్కింటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా జగన్ మా మాయ మాయా ప్రపంచంలో రేపు రాబోయే రోజుల్లో మనం అందరం కూడా మాయా ప్రపంచంలో బ్రతుకుతున్నాం అనేది మీ అందరూ కూడా. ఇటువంటి లిక్కర్ని దేశం మొత్తం మీద ఎవరు తయారు చేయలే. ఎందుకంటే సాయంత్రం అయ్యేసరికి వాడు మానేద్దాం అనుకున్నా వాడు కాళ్ళు బ్రాందీ షాప్ దగ్గరికి తీసుకెళ్ళిపోయే పరిస్థితిని ఈ లిక్కర్లో కలిపాడని మీరు అందరూ కూడా తెలుసుకోవాలని మీ అందరినీ కూడా సవినయంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే రేపు రాబోయే రోజు.